Welcome to ANEWS. Mancherial జిల్లా పద్మశాలి సేవా సమాజం భవనాన్ని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు మాట్లాడుతూ తెలంగాణలో కుల సంఘ భవనాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుంటుందని అన్నారు. ఈ భవనాన్ని ప్రత్యేక చొరవ తీసుకుని 10 లక్షల రూపాయలతో అభివృద్ధి చేస్తానని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావును పద్మశాలి సేవా సమాజం సభ్యులు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో mineral development corporation chairman Iravathini Anil Kumar, MLC L Ramana, మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వీరబెల్లి రఘునాథ్, అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగట్ల స్వామి, అఖిల భారత పద్మశాలి సంఘం జనరల్ సెక్రటరీ గడ్డం జగన్నాథం, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కామాతపు మురళి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వనం దుసంతల, వరంగల్ మాజీ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గుండు సుధారాణి, మంచిర్యాల జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు గాదాసు బాపు, నీలి శ్రీనివాస్, నల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పద్మశాలి సంఘం నుంచి వచ్చిన ఆల్ ఇండియా అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, మంచిర్యాల సేవా సమితి ఎవరైతే వాళ్ళు చేసుకుంటారో ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత పెద్ద ఫంక్షన్ హాల్, ఆఫీసు సొంతంగా ఏర్పాటు చేసుకోవడం కుల సమాజం చాలా గొప్ప విషయం. ఇంతవరకు ఇంకా మిగతా కుల సంఘాలు కూడా పద్మనాయకులు, కోటనాయకులు అయితే మిగతా వాళ్ళు కూడా ప్రార్థిస్తున్నారు. వాళ్ళకు శుభాభినందనలు తెలియజేస్తున్నాం. తప్పకుండా ఏదైతే పద్మశాలి కులస్తులు ఉన్నారో వాళ్ళ బీదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కొంత వెసులుబాటు కల్పించి ఇక్కడ ఈ కార్యక్రమం అందరూ వాళ్ళు చాలామంది వచ్చినారు. వాళ్ళకు ఇప్పుడు ఫంక్షన్ చేసుకున్నా కూడా వాళ్ళకి ఏమాత్రం ఎంత వీలైతే అంత సహాయం చేసి దాన్ని కుల వ్యవస్థ అనేది సరే మాట్లాడితే రాజకీయ నాయకులు ఏం మాట్లాడతారు, కుల వ్యవస్థను కాపాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ కుల వ్యవస్థతోటే ఈ భారతదేశం నిర్మాణం జరిగింది. అన్ని రకాల కుల వ్యవస్థ, అన్ని రకాల మతాలు, అన్ని రకాల జాతులు, భాషలు, ఈ అన్నిటితోటే కుల ఈ వ్యవస్థ నిర్మాణం అయింది. కాబట్టి సరే కొంచెం ఆలస్యమైనా తిరిగి మళ్ళీ మన పాత వ్యవస్థలు, ట్రెడిషన్స్ కానీ కస్టమ్స్ కానీ ఇవన్నిటిని తిరిగి మళ్ళీ పటిష్టం చేసి భారతదేశాన్ని తిరిగి పునర్నిర్మించాల్సిన అవసరం ఉన్నది. దానికి ఇటువంటి కార్యక్రమాలు చాలా అవసరం. ఎవరి కులం అంటే వాళ్ళకి ప్రేమ ఉండడం అవసరం, ఎవరి కులం అంటే వాళ్ళకు మమకారం ఉండడం అవసరం. కులం మీద అన్ని రకాలు ఉండాలి. ఎప్పటివరకు అయితే ఎదుటి కులాన్ని మనం ఏ రకమైన దూషణ లేకుండా చేస్తామో అప్పటి వరకు మన కుల వ్యవస్థ నిర్మాణంలో ఏ రకమైన ఇబ్బంది లేదు. మన భారత జాతి ఒకటే కాదు, ప్రతి ఒక్కరిని గౌరవిస్తాం. మనం మన గౌరవాన్ని మనం కాపాడుకుంటాం. ఆ రకంగా ఉండాలన్నది. ఇక మిగిలింది ఇంతకుముందు జగన్నాథం గారు చెప్పింది. నాకు అంటే చాలామంది వచ్చారు బెల్లంపల్లి నుంచి, వాళ్ళందరితో నాకు మంచి అనుబంధం ఉంది. అంటే దాదాపు మేము చదువుకున్నప్పటి నుంచి వాళ్ళతో మాకు అనుబంధం అందరం. అదేవిధంగా గుడి గురించి అంటే గుడి గురించి నేరుగా నేను గుడికి ఇవ్వలేను, కానీ ఇంకో హాల్ నిర్మాణం కోసం ఏర్పాటు చేసి 10 లక్షల రూపాయలు నా చేతుల ఇచ్చేస్తున్నాను.
చేయడం
మంచిర్యాల జిల్లా పద్మశాలి సంఘం యొక్క కళ్యాణ మండపం ప్రారంభోత్సవానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీనివాస్ గారు, అలాగే ఇక్కడి పెద్దలు, ఈ యొక్క ట్రస్ట్ పెద్దలు 40లో 41లో 9 మంది ట్రస్టీలు, అందులో ఇంకా సీనియర్ సిటిజన్స్, ఇంకా ముఖ్య కార్యకర్తలు, మరి అందరికీ నమస్కారం. హాజరైన మహిళామణులు, ఈ యొక్క జిల్లా యొక్క ప్రముఖులు, మరి నాయకులు అందరికీ కూడా నా నమస్కారం. మిత్రులారా, ఐక్యతతోటే పని అవుతుంది. ఇప్పుడే ఒక అరగంట క్రితం మనందరి ఈ యొక్క ఈ జనాన్ని చూసి ఎమ్మెల్యే గారు సంతోషపడి మా యొక్క మార్కండేయ మందిరానికి డబ్బు కావాలంటే 10 లక్షల రూపాయలని క్షణంలో చెప్పేశారు. ఎందుకు వచ్చింది? ఇక్కడ జనం ఉన్నారు, ఐక్యత అనేది మనలో ఉన్నది. ఆ ఐక్యతతోటే మనం సాధించుకోగలుగుతాము. ఇక్కడ ఈ యొక్క సంఘంలో, ఈ యొక్క జిల్లాలో అనేక రకాలుగా మరి కార్యక్రమాలు చేపడుతూ పద్మశాలీల ఐక్యతను కాపాడుకుంటూనే ఇంతవరకు రావడం జరిగింది. చాలా సంతోషం. మీ అందరికి కూడా ధన్యవాదాలు. అయితే రాబోయే రోజులలో కూడా మనం ఏ పరిస్థితిలో కూడా పద్మశాలీల గీత దాటకుండా మేమందరము ఒకే తాటిపైన ఉంటాము, ఉన్నాము అనేది ఒక నాయకుల దృష్టికి వస్తే మనం ఇంకా అనేక రకాలుగా సాధించుకోవచ్చును, అనేక రకాలుగా కాలేజీలు సాధించుకోవచ్చు. ఇంకా గవర్నమెంట్ నుంచి రావాల్సిన రాయితీలు అనేకం. ఇక్కడ చేనేత సహకార సంఘాలు లేవు కాబట్టి చేనేతల వ్యధలు, బాధలు మీకు తెలియవు. ఎందుకంటే ఇక్కడ మగ్గాలే లేవు కాబట్టి బాధలు ఎక్కడ తెలుస్తాయి? మరి నల్గొండ, అటు యాదాద్రి, అటువైపు చాలా మగ్గాలు ఉన్నాయి. అనేక మంది చేనేత కార్మికులు ఇబ్బందులలో ఉన్నారు. పొద్దున్న లేస్తే మాకు వాళ్ళు ఫోన్లు చేసి ఇబ్బంది పెడుతుంటారు. ఇప్పటివరకు మురళి గారు చెప్పారు, మన మినిస్టర్ గారితో పోరాడి మనం 49 కోట్ల రూపాయలు రిలీజ్ చేయించినామని. అలాంటి రోజు రోజుకి ఎన్నో కార్యక్రమాలు మరి మాకు ఎదురవుతున్నాయి. అదే ఇవన్నీ కూడా సహనంతో కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకెళ్తున్నాము. ఇంకొకటి.
ఫంక్షన్ హాల్ నిర్మించిన ఆ 40 కుటుంబాల సభ్యులందరి కుటుంబ సభ్యులందరూ కూడా తెలంగాణ పద్మశాలి సంఘం తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదములు. ముఖ్యంగా ఎన్నో చెప్పుకున్నా ఒకటే, ఈరోజు భారతదేశంలో 1921లో ఏర్పడ్డది పద్మశాలి కులం. అంటే 105 సంవత్సరాల చరిత్ర ఉన్నది తెలంగాణ పద్మశాలి సంఘానికి కానీ అఖిల భారత పద్మశాలి సంఘానికి కానీ. ఈ రోజు అఖిల భారత పద్మశాలి సంఘం కింద 19 రాష్ట్రాల్లో మరి పద్మశాలి సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా మనకు తెలంగాణలో కూడా ఒక సంఘం ఉంది. ఈరోజు మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నిర్మించిన భవనం నారాయణగూడలో మరి ఆ భవనం కేంద్రంగా పనిచేస్తుంది తెలంగాణ పద్మశాలి సంఘం. ఈ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఒకటే, ఈ రోజు మన పద్మశాలులు అందరూ కూడా తెలంగాణలో మన దాదాపుగా 15 లక్షల మంది జనాభా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న బీసీ కులాలలో ముదిరాజు, యాదవ, మున్నూరు కాపు, గౌడ, పద్మశాలి 5 కులాలే మంచి పొజిషన్లు ఉన్నారు. కానీ ఒకటే, రాజకీయంగా కూడా మనం వెనుకబడి ఉన్నాం. ఇప్పుడే మరి ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పారు, 5 మరి కార్పొరేట్లుగా అవకాశం ఇస్తామని చెప్పి. ఇవాళ మనమెంతో మనకంత అనే నినాదంతో పోకపోతే రేపు రాబోయే రోజుల్లో అంటే ఇవాళ తెలంగాణలో ఒక పిరికడున్న కులాలు మరి అందరూ కూడా ఇలా ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారు. కానీ ఇవాళ జనాభా పరంగా మనం 5 నుంచి 8% ఉన్నాం, రాజకీయంగా 0. మరి 2004లో 4 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, ఒక మంత్రి ఉన్న స్థాయి నుంచి ఈరోజు ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే స్థాయికి పడిపోయినాం. మరి ఈరోజు ఇవాళ పద్మశాలి అందరూ కూడా విద్యాపరంగా బ్రహ్మాండంగా ఉన్నాం, ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉన్నాం. మనకి ఇవాళ ఏదైతే మరి ఇక్కడ సత్రాలు తిరుపతి కావచ్చు, మరి శ్రీశైలం కావచ్చు, యాదగిరి గుట్ట కావచ్చు, మరి భద్రాచలం కావచ్చు, అహోబిలం కావచ్చు, వారణాసి కావచ్చు, మరి బాసర కావచ్చు, ఇవాళ వీటన్నిటి చోట్ల అయోధ్యలో కావచ్చు, అన్ని చోట్ల మనకి ఇవాళ పద్మశాలి సత్రాలు ఉన్నాయి. ఆ సత్రాల్లో పోయిన వారికి ఉచిత భోజనం కానీ ఉచిత వసతి, కొద్దిగా డబ్బులు వసతి ఏర్పాటు చేస్తున్నాం. ఇవాళ అన్ని ఆర్థికంగా మంచిగా ఉన్నాం, విద్యాపరంగా ఇవాళ చాలా మంది కలెక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఆర్టీఓలు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు. ఇవాళ కానీ రాజకీయంగా వెనకబడి ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ మనకి రాజకీయ కాంక్ష లేదు. ఇవాళ మీరు ఇవాళ పెద్ద పెద్ద భవనం కట్టుకున్నారు. ఇవాళ రాజకీయ నాయకులు అంటుంటే మనం ఎవరు కూడా డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వమే 5 కోట్ల 10 కోట్లు ఇస్తుంది. మన సిరిసిల్లాలో ప్రభుత్వమే 11 కోట్లు ఇచ్చింది, ఖమ్మంలో 10 కోట్లు ఇచ్చింది. మరి ఇప్పుడు మిగతా జిల్లాలో కూడా ప్రభుత్వ పరంగా సాధించుకుంటున్నాం. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు 5-10 లక్షలు ఇస్తామని చెప్పారు గుడి కట్టుకోవడానికి. ఒకటే లెక్క, ఇలా రాజకీయం ఉంటే స్థలం వస్తుంది, ఫంక్షన్ హాల్ వస్తాయి, గుళ్ళు వస్తాయి. ఇవాళ మనందరం కూడా డబ్బులు ఇచ్చి కట్టుకోవాల్సిన అవసరం రాదు. కానీ మనం ఒక్కటే, మనం ఐకమత్యంగా ఉండి ఈరోజు పద్మశాలీలు ఎవరైతే దిగువ ఆర్థికంగా దిగువ ఉన్నారో వాళ్ళకి మనం సహాయం చేయాల్సిన అవసరం ఉంది.